హలో ఎవ్రీవన్, అటుకులతో లడ్డు అంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. మధ్య మధ్యలో ఆ పల్లీలు అలా నోటికి తగులుతూ ఉంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ముందైతే ఆ ప్రాసెస్ ఎలా తయారు చేయాలో చూసేయండి. ముందైతే ఒక గిన్నె తీసుకుని దాంట్లో ఒక కప్పు పల్లీలు అయితే వేసి వేయించుకోవాలి. సిమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలండి, సమానంగా మాడిపోకుండా చూసుకోవాలి. సిమ్లో పెట్టి వేయించడం వల్ల అవి సమానంగా వేగుతాయండి. హైలో పెట్టి వేయించారంటే ఒకటి బాగా వేగిపోతుంది, ఒకటేమో అసలు వేగదు. అందుకే సిమ్లో పెట్టి సమానంగా వేగేటట్టు వేయించుకోవాలి. ఇప్పుడైతే ఇంకా అవి వేగిపోయినాయండి. ఒక గిన్నెలోకి పక్కకు తీసి పెట్టుకోవాలి. తర్వాత అదే గిన్నెలో ఒక కప్పు పల్లీలకి రెండు కప్పుల అటుకులు అయితే వేసుకోవాలి. ఇవి కూడా సిమ్లో పెట్టి దోరగా అయితే వేయించుకోవాలండి.
ఒకటి పట్టుకుని చూస్తున్నాను. ఇలాగా ఇవి చితికినప్పుడు ఇవి కాటుకలు వేగిపోయినాయి అర్థమండి. తర్వాత మిక్సీ జార్ తీసుకుని ఆ వేయించిన అటుకుల్ని పౌడర్లా చేసుకోవాలి. కొంచెం బరకగానే చేసుకోవాలండి. బాగా మెత్తగా చేసుకుంటే అంత టేస్ట్ అనిపించవు కాబట్టి కొంచెం బరకగా అయితే చేసుకోవాలి. అవి ఒక గిన్నెలోకి పక్క పెట్టేసుకోవాలి. తర్వాత అదే మిక్సీ గిన్నెలో తొక్క తీసి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదండి, అవి అందులో వేసుకోవాలి. అవి కూడా పౌడర్లా బరకగా చేసుకోవాలి. చేసుకుని అవి కూడా పక్కకు తీసి పెట్టుకోవాలండి. అటుకుల పౌడర్ ఉంది కదా, దాంట్లోనే ఇవి కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. మరొక కప్పు తర్వాత తీసుకోవాలండి. ప్రస్తుతానికి ఇప్పుడు ఒక కప్పు బెల్లం, ఒక అరకప్పు వెండు కొబ్బరి పొడి తీసుకుని రెండు కలిపి మిక్సీ పట్టాలి. ఇలా మెత్తగా బెల్లం పౌడర్ అయితే మిక్సీ పట్టేసాం కదండి, ఇవి కూడా అందులో వేసేసుకోవాలి. తర్వాత ఇంకొక కప్పు బెల్లం అయితే తీసుకోవాలి. మొత్తం మూ రెండు కప్పులు అటుకులు కాబట్టి రెండు కప్పులు బెల్లం పడుతుందండి. ఒక కప్పు ఇందా మిక్సీ పట్టాం కదా, అందులో వేసుకున్నాం. ఒక కప్పు అయితే ఇలాగ పాకం పట్టుకోవాలి. పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ అలా కరిగితే సరిపోతుంది. ఇలా మరుగుతున్నప్పుడే యాలకుల పౌడర్ అయితే కొంచెం వేసుకోవాలి.
ఇప్పుడు దించేసుకుని ఈ పౌడర్ ఉంది కదండి, అటుకులు ఇవన్నీ పౌడర్ చేసి పెట్టాం కదా, అందులోనే ఆ పాకాన్ని వేసేసుకోవాలి. ఇప్పుడైతే ఈ మిశ్రమాన్ని లడ్డూల్లో చుట్టుకోవడమేనండి. వే నేతిలో వేయించిన జీడిపప్పు కూడా ఇందులో వేసేసుకోవాలి. తర్వాత చల్లారిపోయిన తర్వాత లడ్డూల్లో చుట్టుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం ఎండు కొబ్బరి కూడా వేసుకోవాలండి. ఎండు కొబ్బరి కూడా వేసి మొత్తం ఒకసారి కలపాలి. కలిపిన తర్వాత మనకు కావాల్సినంత సైజులో లడ్డూలు చుట్టేసుకోవడమే. ఈ సైజ్ ఈ సైజ్ అయితే బాగుంటాయండి, నాకు చూడడానికి బాగుంటాయి. అలాగే తినడానికి కూడా ఈ సైజ్ అయితే సరిపోతుంది. ఒక లడ్డు తింటే సరిపోతుంది. ఇందులో వేసినవన్నీ హెల్త్కి చాలా మంచిదండి. ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా హెల్త్కి చాలా మంచివి. అటుకులు ఏమిటి, పల్లీలు, ఎండు కొబ్బరి, బెల్లం. బెల్లం కూడా బూరుగుపూడి బెల్లమే యూజ్ చేస్తానండి నేనైతే. మీరు మీకు కావాల్సిన బెల్లాన్ని యూజ్ చేసుకోవచ్చు. బూరుగుపూడి బెల్లం వేయడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. అన్నీ హెల్త్కి మంచివి. ఇందులో వేసినవన్నీ మంచి ఐటమ్సే కాబట్టి హెల్త్కి చాలా మంచిది. పిల్లలకు పెద్దలు అందరూ బాగా తినచ్చు. స్కూల్ నుండి వచ్చినామంటే పిల్లలకి ఒక లడ్డు ఇస్తే చూడండి చాలా ఇష్టంగా తింటారు. అలాగే స్నాక్స్ బాక్స్లో పిల్లలకి పెట్టడానికి కూడా చాలా బాగుంటాయండి ఇలాంటివి అయితే.
అంతేనండి, టేస్టీ టేస్టీ అటుకుల లడ్డు రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, thank you. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. బాయ్.